హనుమంత్ రెడ్డి, ముచ్చర్లపల్లి గ్రామం, ఊర్కొండ మండల్. నేను విజయ్ కంపెనీ విజయ్ సీడ్ తీసుకొచ్చాము. పంట బాగా వచ్చింది. ఒక ఎకరానికి ఒక 34, 35 క్వింటాలు వచ్చింది. 2 ఎకరాలన్నర వేసిన, మంచి పంట దిగుబడి వచ్చింది. ఇంకా
ఓకే అండి, మీరు అంటే ఎన్ని ఎకరాలు పెట్టారండి?
మేము 2 ఎకరాలన్నర పెట్టినాము.
ఓకే అండి.
మంచి పంట వచ్చింది.
ఓకే అండి. చేను ఎట్లా అనిపించింది అండి? తెగులు కానీ?
చేను తెగులు కానీ ఏం లేదు. హైట్ కూడా బాగా పెరిగింది.
అరే.
అడ్డంగా చేను అడ్డం పడలేదు.
ఓకే.
బాగానే మంచి పంట వచ్చింది.
ఓకే అండి.
బియ్యం కూడా మంచిగా అయినాయి.
ఓకే అండి. అయితే నమస్తే అండి రైతు సోదరులకు. ఈరోజు వచ్చేసి మనము <clears throat> ముచ్చర్లపల్లి గ్రామంలో ఉన్నాము. రైతు పేరు వచ్చేసి అంజన్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు.
హనుమంత్ రెడ్డి.
<clears throat> అయితే రైతు వచ్చేసి పోయినసారి వానకాలం మనకు సేఫ్జిన్ కంపెనీ వారిది విజయ్ పెట్టడం జరిగింది. అయితే రైతు మాటలు ఏంటంటే ఈజీగా రైతుకు 35 నుంచి 36 క్వింటాల దాకా దిగుబడి తీయడం జరిగింది. ఇప్పుడు కూడా చూస్తే ఈసారి మొత్తం ఇక్కడ కనిపించే పొలం మొత్తం విజయ్ నాటడం జరిగింది. అంటే ఇక్కడ చూస్తాం మనం చేను కూడా, అంటే చేను కూడా మంచి, అంటే తెగులు కూడా లేకుండా చాలా బాగుంది. అంటే ఇక్కడ మెయిన్గా ఏంటంటే మంచి దిగుబడి వచ్చే రకాలను రైతులకు అందించాలనే ఉద్దేశంతోనే సేఫ్జిన్ కంపెనీ అనునిత్యం ఈ యొక్క మన R&Dలో మన సైంటిస్టులు కానీ మన కంపెనీ కృషి చేస్తుంది. సార్, రైతులకు ఏమైనా చెప్తారా? ఇది ఒకవేళ
రైతు మిత్ర షాప్లో పోయి తెచ్చుకున్నాం మేము.
ఇది మన సీడ్ వచ్చేసి కల్వకుర్తి రైతు మిత్రుల తీసుకోవడం జరిగింది. ప్రొపరేటర్ వచ్చేసి బంగారయ్య గారు, మన డిస్ట్రిబ్యూటర్. రైతులకు వేసుకోవచ్చా అండి రైతులు సంతోషంగా?
మంచిగా ఆయన బంగారు హెల్ప్ కూడా రైతులకు మంచిగా చేసేది.
ఓకే.
వచ్చి చెప్పి ఇంకా షాప్కి పోయినా రెస్పాన్స్ ఇచ్చేది మంచిగా.
ఓకే అండి. ఈ డిస్ట్రిబ్యూటర్ గారు కూడా మన అంటే ఫీల్డ్ విజిట్ కూడా చేస్తున్నారండి. ఇక్కడ కల్వకుర్తి రైతులకు ఇది ఒక సదవకాశంగా చెప్పుకోవచ్చు. ఓకే, thank you అండి. Thank you sir.